పిల్లల్ని ఉద్దేశించి రవిమామ మాట్లాడుతున్నారు చూడండి.
శ్రీవల్లి నా కూతురు ఒకటో తరగతి చదువుతుంది. ఇంతకు ముందు కన్నా ఈసారి బాగా చదువుతుంది. నన్ను ప్రైవేట్ స్కూల్లో చదివించిన, అక్కడికంటే ఇక్కడే బాగా చదువుతుందని నాకు రోజు చెప్తుంది. సార్ వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. వచ్చినప్పుడల్లా సార్ బాగా మాట్లాడిస్తాడు, మేడం వాళ్ళు బాగా మాట్లాడిస్తారు అని చాలా చెప్తుంది. ఆ పిల్లల కంటే నా కూతురు బాగా చదువుతుంది, గవర్నమెంట్ స్కూల్లోనే బాగా చదువుతుందని నేను చెప్తున్నాను.
ఓకే, thank you మామ.
కూర్చోవచ్చు.
teachers PROGRESS కార్డ్స్ పేరెంట్స్కి ఇస్తున్నారు చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి.
ఇక పాపకు హెచ్పిసి హోలిస్టిక్ ప్రోగ్రెస్ రికార్డును వారి తాతగారికి, తండ్రి గారికి అందిస్తున్నారు.
మొదటగా శ్రీవల్లి వచ్చింది, రవిమామ కూతురు. ప్రోగ్రెస్ రికార్డ్ విద్యార్థి యామిని సోమనాథ్ మామ గారు వచ్చి ప్రోగ్రెస్ కార్డు తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన ప్రతి విద్యార్థుల తల్లిదండ్రులతో వారికి విద్యార్థులకు PROGRESS కార్డ్స్ ఇప్పిస్తున్నారు teachers వారి తల్లిదండ్రులతోన. ఎందుకంటే వాళ్ళ కొడుకు కూతురు ఎలా చదువుతున్నారో వాళ్ళకి తెలియాలని ఒక 2 రోజులు 3 రోజులు ముందుగానే PROGRESS కార్డ్స్ రెడీ చేసి పిల్లలకు వాళ్ళ చదువు ఎలా ఉందో అని తెలుసుకోవాలని తల్లిదండ్రులకు ఈ విధంగా మెగా టీచింగ్ పేరెంట్స్ మీటింగ్లోన ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ మీటింగ్కు వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థుల PROGRESS కార్డ్స్ వారి తల్లిదండ్రుల చేతుల మీదుగా ఇప్పిస్తున్నారు teachers. చాలా చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరూ. ఎందుకంటే మనం విద్యార్థి దశలోనే మనం ఎదగాలన్నా, చెడిపోవాలన్నా, దొంగగా మారాలన్నా, పోలీసుగా మారాలన్నా, ఒక సాఫ్ట్వేర్ కావాలన్నా, టీచర్ కావాలన్నా విద్యార్థి దశ నుంచే మనం ఎదగాలి. ఇక్కడ నుంచే మనము టీచరు ఎంత చెప్తారో అంత వినాలి. ఎందుకంటే మనం తల్లిదండ్రులు చెప్పేది ఒక ఎత్తు అవుతుంది, ఇక్కడ స్కూల్లో teachers చెప్పేది ఇంకో విధంగా ఉంటుంది. మనం ఎక్కువగా గడిపేది ఎక్కడంటే స్కూల్లోనే. మనం ఇంట్లో నైటు నిద్రపోతాం తప్పితే మొత్తం ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు స్కూల్లోనే ఉంటాము. ఖచ్చితంగా టీచర్ ఏం చెప్తారో అది ఖచ్చితంగా విని పాటించాలి. చూడండి, ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి కూడా వారి పిల్లల PROGRESS కార్డ్స్ చూసి చాలా సంతోషపడుతున్నారు, ఈ విధంగా మన పిల్లలు చదువుకుంటున్నారని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ అవకాశం రావాలి. ఇలా తీసుకోవడం చాలా సంతోషంగా అనుకుంటున్నారు విద్యార్థులు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల చేతుల మీదుగా వాళ్ళు PROGRESS కార్డ్స్ తీసుకుంటున్నారంటే చాలా సంతోషము వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల చదువులు ఎలా ఉన్నాయో ఈ విధంగా చూసుకుంటున్నామని తెలియజేశారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఫైనల్గా అక్కగారు తన కూతురుకి PROGRESS కార్డ్స్ ఇస్తున్నారు. మామగారు కూడా ఇక్కడ. ఫ్రెండ్స్, మొత్తం విద్యార్థుల మొత్తం ఎడ్యుకేషన్ గురించి మొత్తం ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి చూడండి, అక్షరాలతో సహా మ్యాథ్స్ చేసుకోవడానికి, అలాగే తెలుగు అక్షరాలైనటువంటి ఆలు ఇక్కడ బోర్డుకు చూపించడానికి ప్రతి ఒక్కటి స్క్వేర్స్ అయితేనేమి బాల్స్ రూపంలో ఇక్కడ అక్షరాలు, అలాగే బొమ్మల రూపంలోన చూడండి. ఆడుకోవడానికి ఎక్విప్మెంట్స్ గడియారం రూపంలో, పుస్తకాలు ఇక్కడ చెక్క రూపంలో స్క్వేర్స్ ఉన్నాయి. క్యాలిక్యులేట్ చేసుకోవడానికి పిల్లలకు ఇక్కడ చూడండి ప్రతి ఒక్కటి ఇక్కడ గవర్నమెంట్ school అయినటువంటి బినిగేరి స్కూల్లో ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఇక్కడ చూడండి, ఒక అట్టా పేపర్ పైన ABCDలు పిల్లలకు నేర్పించుకోవడానికి, అలాగే ఇక్కడ కోడిగుడ్డ అట్టా పైన అలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి పిల్లలకు అర్థమయ్యే విధంగా రెడీ చేసినారు teachers ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులను తరగతి గదిలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ గురించి వివరిస్తున్నారు teachers. చూడండి, వాటిని ఎలా మ్యాథమెటిక్స్గా చేయాలి, ఇంగ్లీష్ పదాలు ఎలా గుర్తుపట్టాలి, స్క్వేర్స్ ఎలా గుర్తుపట్టాలి, అలాగే విద్యార్థులు వేసిన డ్రాయింగ్స్, అలాగే వాళ్ళ వేసిన అట్టాల పైన ABCDలు ప్రతి ఒక్కటి ఇలా teachers వారి వారి తల్లిదండ్రులకు చూపిస్తున్నారు చూడండి. మీ పిల్లలు ఈ విధంగా చెప్తే బాగా చదువుకుంటారు, వింటారని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు హెడ్ మాస్టర్ సార్ గారు వచ్చి పిల్లలు తీసుకొచ్చిన చూడండి చిన్న కొట్టంలాగా తయారు చేసుకొచ్చిన వాటిని అలాగే క్యూబ్స్ని ప్రతి ఒక్కటిని విద్యార్థుల తల్లిదండ్రులకు చూపిస్తున్నారు. బాగా చదువుకోవాలి, మళ్ళీ ఇంకో నెలకు వస్తాను నేను. నెక్స్ట్ పెన్సిల్ కాకుండా వేరేది ఇస్తా. నీ పేరు ఏం పేరు? బాగా చదువుకో. నీ పేరు? ఆకాష్. బాగా చదువుకో.
చేతి తీసుకున్నావు, ఆ చేతి తీసుకున్నావు. అది
బాగా చదువుకోండి ముగ్గురు, వెళ్ళండి. ఇలాగే ప్రతి నెల బాగా చదువుకోవాలి మీరు. మళ్ళీ జనవరి 26కి వస్తా.
మీ పిల్లలు వెనక నిలబడండి మీరు. అట్లా.
బాగా చదువుకోండి.
చేతి చూపిట్లా, ఇట్లా చూపిట్లా.
ఓకే, హ్యాపీనా?
రైట్, వచ్చేస్తా.
సార్, మూడవ తరగతి పిల్లలకు వరప్రసాద్ సార్ చేతుల మీదుగా పెన్నులు ఇస్తున్నా. మీ పేర్లు చెప్పండి సార్కో, మీ పేర్లు చెప్పండి.
మీకు ప్రతి నెల చదువుకుంటే, బాగా చదువుకుంటే పెన్సిళ్ళు, పెన్నులు అన్నీ తెచ్చిస్తాను.
ఇట్లా చూపించండి, ఫోటో
ఓకేనా?
Very good.
బాగా చదువుకోండి. ఓకే.
అవునవును మేడం, తలా ఒకటి సెట్ చేయండి.
పేర్లు చెప్పండి.
స్పేస్
పేరు? సింధు, యామిని, అశ్విని.
యామిని, అశ్విని.
చూపి ఇట్లా
ఓకే, బాగా చదువుకోండి. Okay okay childrens.
Thanks.
కూర్చోండి. Next
Head master sir గారు ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి ఇస్తున్నారు. మీ పేర్లు చెప్పండి.
Venu,
Venu, చైతన్య,
ఇట్లా పెట్టు.
Sirisha.
Sirisha. Sirisha, బాగా చదువుకోండి అందరూ. ఓకేనా? మళ్ళీ జనవరి 26కి వస్తాను. అప్పుడు గేమ్స్ మళ్ళీ బాగా కండక్ట్ చేస్తాను. అన్ని వాటిలో ఫస్ట్ వచ్చి మీరే గెలుచుకోండి. Okay okay, thank you sir.
Thanks.
Friends, program అయిపోయిన వెంటనే గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు school హెడ్ మాస్టర్ అయినటువంటి శ్రీనివాసులు సార్ గారు ఈ స్కూలుకు కొన్ని నిధులు కావాలని చెప్పడం జరిగింది. స్కూలుకు పెయింటింగ్ వేయించడము, అలాగే స్కూల్లో ఉన్నటువంటి బాత్రూమ్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, వాటిని చేపించడము, వీటికి నిధులు కావాలని చెప్పడంతో వెంటనే టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి నీళ్లు వెంకటేష్ మామ గారు, అలాగే ఆస్పరి మండల కార్యదర్శి అయినటువంటి టీడీపీ శేషాద్రి అన్న గారు, అలాగే నీళ్ళు వెంకటేష్ మామ గారి కుమారుడైనటువంటి రవిమామ గారు వెంటనే స్పందించి మీకు గ్యారంటీ ఈ నిధులు తెప్పిస్తాం సార్ అని మాట తీసుకున్నారు. అలాగే teachers తో లెటర్ రాపించుకొని ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి మేడం గారి దగ్గరికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది, జ్యోతి మేడం గారి దగ్గరికి. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని వెంటనే స్పందించి పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. అలాగే రవి మామ మాటల్లో విందాము.
మనసు పూర్తిగా మాకు అది ఉంది. అది కానీ మనం పిల్లలు స్కూల్లో ఫస్ట్ చేసినాక తర్వాత ఇంకోటి చేస్తాము. ఇది ఈ రోజు నేను వచ్చినాను, నాకు ఇది తెలిసింది. ఇది బాత్రూమ్లు లేవని సార్ చెప్తేనే తెలుసు. కానీ ఈ రోజు రాలేకుంటేనే నాకు ఏం తెలియదు. ఆయన దీని గురించి మనం మాట్లాడి ఖచ్చితంగా ఈ బాత్రూమ్లు అయితే ఇంకా కలర్ అంటాడు సార్, ఏదన్నా ఉంది మనం ఖచ్చితంగా మేడం గారిని అడిగి ఖచ్చితంగా దీన్ని ఇప్పటి నుండి మమ్మల్ని గట్టిగా పట్టుకొని చేస్తామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఓకే, thank you మామ.
Thank you గారు.
Friends, please like, comment, share, subscribe friends.